వాంగ్మయ ధీమని వద్దిపర్తి సతత సద్గుణశాలివి సన్నుతింతు సమతవాగ్ని వినీయర సత్కవీంద్ర సత్కవీంద్ర. ధారణాశక్తి ధీయుత ధార్మిక గుణ పూర్ణబోధ ప్రమోదక పుణ్యచరిత సతత సద్యస్ఫురణ నిధి సత్కవీంద్ర వద్దిపర్తి పద్మాకర వందనములు, వద్దిపర్తి పద్మాకర వందనములు. భూరి అవధాన శేఖర భానుతేజ వాంగ్మయ వచో విలాస వసుధయందు సతత సద్యస్ఫురణ సతత సద్యస్ఫురణ సరస సారధీర వద్దిపర్తి పద్మాకర వందనములు. మరుమాముల సోదరులకు వందనములు, పాదాభివందనములు అభివందనములు. విమల గునులార విఘ్నులార వందనములు.
ధన్యవాదాలు సార్. తర్వాత శ్రీ అన్నమరాజు ప్రభాకర్ రావు గారు వారి స్పందనను వినిపిస్తారు. అటు తర్వాత కొవ్విడి వెంకట సుబ్బలక్ష్మి గారు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీదకి వచ్చేయచ్చు. వారి తర్వాత ఉప్పలపాటి కుసుమ కుమారి గారు.
సభకు నమస్కారం. ముందుగా మా పద్యగురువు అయినటువంటి పద్మశ్రీ ఆశావాది ప్రకాశరావు గారికి నమస్కరిస్తూ అవధాని ప్రశంస. అవధాని వర్య ధారగ పురణాదులను తామసమెందును లేక మాధురుల్ మీరగ పల్కుచున్ రసము మీరగ పీయూషమై ధరాతలం మేరు చిరాత్మయయ్యలర మీరిట ఇంపుగా సత్కథాజరుల్ కురగజేసినారనుట గొప్పయ. మీరిట ఇంపుగా సత్కథాజరుల్ కూరగజేసినారనుట గొప్పయ కాదది సహజమే సుమీ. నైక పురాణ విషయముల్ శ్రీకరమై పరుగునట్లు చెప్పితిరయ్యా మీకున్ క్రీడయైనన్ మాకద్భుతమై నిలచును మాన్యకవీంద్ర. మీకున్ క్రీడయైనన్ మాకద్భుతమై నిలచును మాన్యకవీంద్ర.